హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే నేనైతే మా మాయల ఊరికి అయితే రావడం జరిగింది. మరి ఈ సమయం అయితే మరి నేనైతే కొండపోడుగు అయితే మరి మీకైతే చూపించబోతున్నాను. కొండపోడుగు అయితే వెళ్తున్నాను. తప్పకుండా మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని మరి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం అయితే. ఇలాగైతే వెళ్ళాలి మా మాయవాళ్ళ కొండపోడుకు అయితే ఇలాగైతే వెళ్ళాలి. ఇక్కడైతే మా బామరిది అయితే మరి సీడి తోట అయితే వేయడం జరిగింది. ఇవన్నీ సీడి తోటలు అన్నమాట. మనమైతే సీడి తోట కాసి మధ్య నుంచి వెళ్ళాలి. ఇక్కడైతే అనాసపండు చెట్లు అయితే మా బామరిది అయితే వేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే ఉంటుంది. ఇలాగైతే వెళ్ళాలి. ఇంకా వెళ్తున్నాం, దగ్గరలో ఉన్నామన్నమాట. సీడి చెట్టు చూడండి, లంక జీడి అంటారు ఇది. ఇలా అయితే ఉంటుంది. నేనైతే మరి మా మాయవాళ్ళ కొండపోడుకు అయితే వచ్చేసాను. ఇక్కడైతే మరి నేషనల్ పంట అంటే మేము సామలు అంటాం. చూడండి, ఇక్కడైతే మరి వేయడం జరిగింది మాయలో అయితే. ఈ చల్లగా చక్కగా అయితే మరి ఇవైతే ఇలాగైతే మరి ఎండలు అయితే ఉన్నాయి చూడండి. చూడండి, లొకేషన్ అయితే ఎలా కనిపిస్తుంది ఇక్కడైతే. మరి చూడండి, ఇదైతే కొండపోడు అనమాట. ఇలా కొండపోడు మధ్య నుంచి వెళ్ళిపోతున్నాం. వెళ్తుంటే ఇక్కడైతే ఒక రకం అయితే సామ చెట్టు అయితే ఉంది, మీకు చూపిస్తాను. సామల్లో ఒక లాంటిది అయితే మీకు చూపించబోతున్నాను చూడండి. ఇదైతే నల్లగా ఉంది అనమాట. ఇది కూడా సామలండి. ఇక్కడైతే మా మాయలో అయితే మరి జనప చెట్లు అయితే వేయడం జరిగింది చూడండి. జనప కూర అంటారు. అయితే మరి మా మాయవాళ్ళు కొండపోడులోని మరి గుడిసె అంటారు, కొండ గుడిసె. ఇక్కడైతే మరి దగ్గర రాబోతున్నాం, మీకు చూపించుతాను. ఇదేనండి, మనమైతే గుడిసె కాడ వచ్చేసాం. ఇదండి, ఇక్కడైతే మా మాయవాళ్ళు ఉంటారు. కుక్క పిల్లలు చిన్నట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడైతే మా మాయసి మరి మంట అంతా పెట్టడం జరిగింది. ఇక్కడైతే అన్నిది ఇలా ఉంటుంది. వంకాయ చెట్టు అయితే నాటించడం జరిగింది. చాలా పెద్ద అయితే ఉన్నది చెట్టు అయితే. ఇక్కడ తిమ్మిరేలు కూడా నాటించడం జరిగింది. ఇదైతే గంటెలు అంటారు. ఇవైతే ఉంటాయి. ఇదే గంటెలు అంటారు. చెట్లు అయితే ఆకులు అయితే ఇలా ఉంటాయి.
చూడండి, మా మాయల పాక అంతా ఇలా ఉంటుంది. ఇదైతే కొండపొడి అనమాట. మొత్తం గంటెలు ఇక్కడ వేసారు. ఇదైతే మొత్తం సామలు, బెండ చెట్లు వేసారు చూడండి. ఎంత చక్కగా అయితే బెండకాయలు అయితే కాసినాయి. ఇదే బెండకాయలు వెరైటీగా ఉన్నాయి అయితే. మీకైతే కోడిజుత్తు చెట్టు అయితే చూపించబోతున్నాను, ఇంకా చూద్దాం అయితే. ఇదేనండి కోడిజుత్తు చెట్టు చూడండి, ఇలా ఉంటుంది కోడిజుత్తు అట్ట. మరి నాకు ఎప్పుడు చూడలేదు ఈ చెట్టుకి అయితే, ఇదే ఫస్ట్ టైం చూడడం. అడిగితేమో కోడిజుత్తు చెట్టు అన్నారు. చూడండి ఇలా అయితే ఉంటుంది చెట్టు కూడా ఇలా ఉంటుంది అనమాట. చూడండి చాలా చక్కగా ఉంటుంది అయితే ఇది. ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి మా మాయలో అయితే మరి ఇవన్నీ సామలండి. ఇక్కడైతే సామలు వేయడం జరిగింది, చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మా మాయలో అయితే మరి డిప్ప చెట్టు అంటారా డొంక చెట్టు అంటారా చూడండి. ఇక్కడైతే కాయ అయితే కాయడం జరిగింది. చిన్న చిన్న పింజలు అయితే ఇప్పుడు అవుతుంది. అయితే గుమ్మడి కాయ కూడా కాస్తుంది చూడండి. గుమ్మడి చెట్టు అయితే ఇక్కడ ఉంటుంది, డిప్ప చెట్టు ఇక్కడ చూడండి. బెండ కాయలు అయితే పూలు అయితే ఇలా ఉంటుంది చూడండి. మరి ఇక్కడైతే మినుములు అయితే కాయడం జరిగింది. మా మాయలుడి మినుములు అయితే ఇక్కడ కొండపొడిలో తోవడం జరిగింది చూడండి. ఇవైతే మినుములు అంటారు. ఇలాగైతే మినుములు అయితే ఉంటుంది. ఇవన్నీ మినుములు వేసారు ఇక్కడ. అయితే మా మాయలు బుర్రబాటిలో తేయడం జరిగింది చూడండి, చూపిస్తాను. ఇది చక్కన అయితే కాయడం జరిగింది బుర్రబాటిలో చూడండి. మరి మినుములు అయితే అన్ని రకాలు అయితే వేయడం జరిగింది. ఇక్కడైతే అలసందలు కూడా కాసినాయి చూడండి. ఇవి అలసందలు అంటారు అన్నమాట. ఇవి మినుములు అయితే ఇక్కడ కాయినా చూడండి, చక్కగా కాసింది. ఇక్కడైతే అనప చెట్లు కూడా కాసిన చూపిస్తాను మీకైతే. ఇదైతే అనపకాయ, చిన్న చిన్న పింజలు అయితే ఉంటున్నాయి. అక్కడ ఒకటి ఉంది లోపల కానీ కనిపించలేదు. మరి అన్ని రకాల కూరలు అయితే మా మాయలు అయితే నాటించడం జరిగింది చూడండి. ఇవన్నీ అన్ని కూరలు ఉంటాయి, బెండకాయలు, బీరకాయలు అన్నీ. ఇక్కడైతే చిక్కుడు చెట్టు కూడా నాటించడం జరిగింది మా మాయంత కంపలేశ్వరుడు. ఇక్కడైతే బెండలను జింపలు అయితే వేయడం జరిగింది, నాటించడం జరిగింది చూడండి. సోడ్లు విత్తారు కానీ మొత్తం అయితే వర్షంకి అయితే పెద్ద వర్షం పడినందుకు మొత్తం అయితే సోడ్లు అన్నీ పాడైపోయింది అనమాట. సోడ్లు పోయింది అనమాట. వర్షం చోడ్లు మొలిచి వచ్చినప్పుడు పెద్ద వర్షం పడకూడదు చూడండి. మొత్తం అయితే పోయింది అనమాట చేనంతా. అలసందలు చూడండి, ఇక్కడైతే చాలా చక్కగా కాస్తుంది. చిన్న చెట్లకి కాయలు అనమాట కాస్తుంది అనమాట. ఇలా కొండ చేను చేసినప్పుడు, కొండపొడి చేసినప్పుడు అన్నీ చేసుకోవచ్చు అనమాట. ట్రైబల్ ప్రాంతాల్లో ఇలా చేస్తారన్నమాట. ఇవన్నీ అన్ని రకాల కూరగాయలు అనమాట. ఇవన్నీ కాయ అయితే మరి కాస్తుంది. అలసందలు, అలాగే మినప చేను ఇక్కడ ఉంటుంది, మినప చెట్లు. అలాగే మరి చీడి మొక్కలు అయితే మొత్తం ఇక్కడ నాటించడానికి అయితే మా మాయలు అయితే మరి కుండపొడి అనేది చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ మినుములు అన్నమాట. చక్కగా అయితే మరి పువ్వులు పింజలు అయిపోయినాయి, చక్కగా అయితే కాస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇక్కడైతే మరి చూపిస్తాను. అదే సీతమ్మ కొండ, ఎర్రమ్మ కొండ ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అయితే కొండ పొడి అన్నమాట ఇవన్నీ. మొత్తం అయితే మీకు చూపించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. మా మాయవాళ్ళ కుండ పొడి అన్నమాట. ఇక్కడ మరి అన్ని రకాలు అయితే చేయడం జరిగింది అనమాట. కుండపోడి చేసిన తర్వాత అన్ని అంటే అన్ని కూరగాయలు కొనుక్కోకుండా మరి చక్కగా అయితే పండించుకోవచ్చు అనమాట. మా మామూలు అయితే ఇక్కడైతే మరి బెండకాయలు అయితే చక్కగా నాటించడం జరిగింది చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇవన్నమాట బెండ చెట్లు అయితే ఇలాగా ఈ విధంగా నాటించడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా నాటిస్తారన్నమాట. మనమైతే కూరకి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. ఇది మొత్తం అయితే మరి సామలు అయితే నాటించడం జరిగింది చూడండి. చక్కగా అయితే సామలు అయితే మరి బొద్దులు బొద్దులుగా ఇప్పుడే మొత్తం అయితే తేలుతుందన్నమాట. నేనైతే మరి ఊరికైతే వెళ్ళిపోతున్నాను. మా మాయ అయితే కొండ పొడికొచ్చాడు. వచ్చిన తర్వాత ఊరికైతే మరి పదాలు అన్నప్పుడు నేనైతే బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. అయితే మరి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొత్త కొత్తగా అయితే రోడ్లు అయితే చేయడం జరుగుతుంది. ఊరి దగ్గరికి వచ్చేసాం అయితే చూడండి. ఇక్కడైతే మరి రోడ్ అయితే ఇలా చేస్తున్నారు ఊరు దగ్గరలో. ఇక్కడైతే ఊరు ఉంటుంది మా మాయలూరు. మనమైతే ఊరి దగ్గర వచ్చేసాం అన్నమాట. ఇక్కడ చూడండి.